బిడ్డని దీవెల్లి కాళ్ళు కడిగేనాదు కన్యదానం చేసి ఒక అయ్య చేతులోనా ఒక అయ్య చేతులోనా మన బిడ్డ పెట్టి మన బిడ్డ పెట్టి మన ఉన్నాడు ఈ బిడ్డ బయలాను కాళ్ళ కాళ్ళు మొక్కి సాగదోలేనాడు. రేపు రేపటి కల్లా ఇవాళ మనం ఇంట్లో రేపు మనము మళ్ళీ గర్వదక్కువై గర్వదక్కువై రాదు. మానవుడు ఎల్లకాలం భూమి మీద బతకడానికి వచ్చిండా? డెబ్బై ఏళ్ళ దచ్చు, అరవై ఏళ్ళ గెచ్చు, ముఖాళ్ళ ముందడకై మోసలు వెనకకై మొహాన పెద్ద మనసం అయ్యి గాలి దిగిన బండలాకు సందమనగా ఊరు బొమ్మని కాడ రమ్మన్న రోజు కర్మ తక్కువై మన ప్రాణాలు పోయినాడు.
బామా.
చిన్నారి అయ్యదా చిన్నానో ఆడవిల్లగనాదా ఆడవిల్లగనాదా మధులా తెలిసే ఏ బిడ్డగనాదో మనసు వాగోనయ్యా ఏ బిడ్డగనాదా కాలు నిలుసున నాదు ఇక కన్న పిల్లల బిడ్డ బిడ్డ తీసుకొని కట్టుకున్న భరతాన్ని బిడ్డ ఎంత పెట్టుకోను ఎంత పెట్టుకొని ఏడవాడారెల్లా ఏడవాడారెల్లా ఇక ఆడవిల్ల నాదో ఆవరవేవా నాయన నాయనంట బిడ్డో సాది సాది బిడ్డో బిడ్డ తలచోకుంటా అయ్య భరోసాలో బిడ్డ బిడ్డ మోదుకుంటా ఏడవాడారెల్లో ఆడవిల్ల ఉరికి వాతి ఆడవిల్ల ఉరికి వాతి మన మీద వాడి మన మీద వాడి మన బిడ్డ మన బిడ్డ ఉరికి మన మీద పడి మన బిడ్డ పడినాదో
అయ్యో
నీ బిడ్డ తిన్నే అవ్వా నాయనో నీ బిడ్డ తినరా అయ్యా నాకు ఏ మాట మీరు ఏ మాట మీరు మీరు చెప్పినారి మన బిడ్డ నాదో మన మీద వాడి మనం చేసిన పనులు బిడ్డ అది చేసుకొని ఒక్క ఒక్క మాట నాదా కోడి పెంట మీద తవ్వుకొని ఒక్క ఒక్క కింద ఎట్లా ఏరుకొని బుక్కుతుందో గా ప్రకారంగా మన బిడ్డ మన మీద పడి ఆ బిడ్డ ఇక ఒక్క ఒక్క మాట వల్లిచ్చుకుంటా ఆడపిల్ల ఎడితే అందరెడతారు నాదో చూడవచ్చిన జనుడు పాపం అందరూ ప్రజలు.
ఏయ్ ఒక ఒక మాట వాళ్ళేకుంటా ఆడవిల్లాడితే అందరూ చూడవచ్చిన రామచరమైన
నాదా ఇవాళ జరిగేటి పండుగ ఈ దేవన్నపేట గ్రామంలోన ఈ పంజాల వారి ఇళ్ళల్లా ఆ తండ్రి బాలరాజు అనుకున్నాడు, ఆ తల్లి సుజాత అనుకున్నదయ్యా. మేము పదుగురు కొడుకులు కనలేదు, పదుగురు బిడ్డలు కనలేదు. మేము ముగ్గురు కొడుకుల గాని ముగ్గురు కొడుకుల గాని గా కొడుకులే దైవము, కొడుకులే భాగ్యము.
ముగ్గురు కొడుకులాని ముగ్గురు కొడుకులాని కొడుకులే దైవము కొడుకులే భాగ్యము.
గా తండ్రి బాలరాజు నా పిల్లల పాలొల్ల కింద బలసతనం కావద్దు అని అయ్యా ఆయన కూలి వేసిండు, కాని కూలి వేసి తన కళ్ళు పెద్ద అయ్యేది, కడుపు చిన్నది ఏది హరి చేతుల పెట్టి వరి మొలకారీదు సాదుకున్నారయ్యూ.
ఏయ్ కడుపు కడుపు అరే మరి కాలేదు సాధుకున్నారయ్యా సాధుకున్నాయేది తన యొక్క పిల్లల తన
సాది పెద్ద అయ్యేది తన ఎత్తు పిల్లల తను పెంచుకొని ఊరి కొడుకు సుదర్శను నేను బాబును ఓ కొడుకా, నా కోడల రజనవ్వా, ఇంటికి పెద్ద కొడుకు ఇంటికి పెద్ద కోడలంటే తండ్రి వెనక తల్లోర తల్లి వెనక తల్లోర అవ్వా ఓరి కొడుక విజయ్ కుమారు, నా నడిపి కోడల రేణుక ఈ మామ బాగి వేరు తండ్రి, నా చిన్న కొడుక జగనన్నా, ఓ కోడల పావని నా బాగి వేరు తండ్రి, బాగి వేరు తండ్రి, మీ అత్త ఉంటుందవ్వా పైలమాని చెప్పనా ప్రయాణమాయే అవ్వా, నా కొడుకులు ఏదన్నా మాట అంటే మీ అత్త సుజాత అలిగిపోయి ఆకిట్ల కూర్చుంటే బిడ్డలు లేనిది మా అత్త ఉన్నదని కోడలారా మీరు బల్లెరవుల అన్న వేది మీ అత్త చేతికిచ్చినాడు.
అయ్యో నా భాగ్యగానే భాగ్యగానే అత్తవంటనావా బయలవాని చెప్పనా ప్రయాణమాయే అయ్యయ్యా విడలేకపోయినా నా కొడుకులు నన్ను మాటలన్నా గాని మాటలన్నారి నా కోడలేవో నన్ను దగ్గర చేసినారి దగ్గర చేసినారి నీ అత్త సంబరపడి మీరేమన్నారంటే బిడ్డలంటే పడిగే అత్త పోతేవా కొట్టిన మీదాయే తిట్టిన మీదాయే.
నాకు బిడ్డలు లేకపోయినా నా కొడుకులు నన్ను మాటలన్నా గాని మాటలన్నా గాని నా కోడల్లే అవో దగ్గర తీసిల్లని దగ్గర తీసిల్లని అత్త సంబరపాడు మీరు మాటలంటే బిడ్డలుండే పడికే మీ అత్త పోతదా అవ్వా, కొట్టిన మీదాయే తిట్టిన మీదాయే. అయ్యా ఇవాళ బాలరాజు ప్రాణం పోవంగా తనకు భూములాది గచ్చినయా, జాగలాది గచ్చినయా, కన్న కొడుకులాది గచ్చిళ్ళు, కోడళ్ళాది గచ్చిళ్ళు, కట్టుకున్న భార్య అది గచ్చనా, తోడ పుట్టిన అక్క ఆ చెల్లెలాది గచ్చనా. అక్క చెల్లెలారా, మన అవ్వయ్య గర్భాన ఒక్క గంటలోన ఆరు చక్రమై పుట్టి ఐదుగురు ఆడళ్ళ తోడ నేను ఒక్క తమ్ముల్ని పుట్టి ఒక్క అన్నను పుట్టి చెల్లెలారా, ఇవాటి వరకు నా బాకి తీరుతుంది. మన తండ్రి సాలే నాకు వచ్చిందే అవ్వా. అగో నా కొడుకులు కోడళ్ళు కనుకున్నారు ఐదుగురు బిడ్డలా, ఒక్క కొడుకులు గల్లరు. ఇవాళ మన వల్ల ఆటలేమి చూసిండు, మన వల్ల ఆటలేమి చూసిండయ్యా. ఓరి కొడుకు, ఇంకా కొన్ని రోజులు భూమి మీద ఉంటే మనవరల్లార మీ పెళ్ళిళ్ళు కావంగా నేను ముందరనుకున్నా నా ప్రాణమోవంగా మీరందరూ గద్దె గుండెలు తెరువులాయే ఏగులవు దీపాయే ఇల్లు చీకడియేది నేను పోతా ఉన్నా భార్య సుజాత నీలరి నీ బొట్టు నీళ్ళ రేవన కలిపి నేను పోతా ఉన్నా.
నా ప్రాణమావంగా మీరందరూ నా గుండెలు తెరవరాయే ఏమనది బాయే ఇల్లు తిరగలేది నేను పోతా ఉన్నా భార్య సుజాత నీలలేని ఒడ్డు నీళ్ళలేవన కలిపి నేను పోతా ఉన్నా బాధనాడు భరతనాదే గది నన్ను ఆయేకొని ఏడ్తానే ఏడ్చినారా వారు మాట కుదరగానే పుట్టిన బలగాల నిన్న వంటలేదు నేను వద్దా ఉన్నా భార్య
బాధలచ్చిన నాడు భరతనాది గద్దె నన్ను అది చేసుకొని ఏదవానే అవ్వా ఏడిసినారా మాట కూదరగానే నీ పుట్టడు బలగములా నిన్ను ముండరియేసి నేను పోతా ఉన్నా బాకి తీరుతుంది. అయ్యా ఇవాళగా తండ్రి ప్రాణం పోతే ఆ పెద్ద కొడుకు గుండబడితే ఇద్దరు కొడుకులు ఎత్తుకున్నారు. ఆ కోడళ్ళు మనవలు మనవరాళ్ళు తోడ పుట్టిన అక్క చెల్లెళ్ళు వెనక పాట పాడుకుంటా తండ్రి పాట బిడ్డలు మనవరాళ్ళు దాతో దాదనుకుంటా ఇవాళ అరదానం వేసుకొని ఘనంగా పండుగ జరుపుతాన్లయ్యా.
వెనక పాడవాడ గంట తండ్రి పాడ బిడలు అయ్యా
నాద రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే మనకు కుండబట్టి నడవా అయ్య కొడుకులన్నా లేదు. వెనక పేడ కొమ్ములు పట్టి ఏడవాడాలెల్లా ఏడవడానికి బిడ్డు ఆడవిల్లాలేక.
బామరావే బామా బాలమాని దేవి, ఎందుకొరకే బామా చిన్నవేనా అంటే మన యొక్క గర్భాన కొడుకులన్నా లేరు, కొడుకులు లేకున్నా బిడ్డలన్నా లేరు, గందుకొరకే బామా చిన్నవేనమన్నవే. అందుకే అంటారు అవలారా సుధులకు అనేది ముందు గదుల కొరకు మీద కప్పిన గుడ్డ మేడి బేకరి పాలు బాధపడి సాగలుల్ల పాలు కొడుకులు పెట్టకూడు కాకుల గద్దల పాలు ఆడపిల్లలు ఉంటే అవ్వా నాయన ఏడ్చుకుంటా వస్తారయ్యా. బామా ఇవాళ మాత్రం మన గర్భాన పుట్టినోడు ఒక్క కొడుకు ఉండేది ఉంటే బామా ఆ కొడుకును పెంచి పెద్ద చేసుకొని పదహారేళ్ల కొడుకు పెరిగినాడు.
అరే
మానవుణ్ణి భగవంతుడు ఎల్లకాలం ఒక్క తీరు ఉండు అని చెప్పలేదు. అరవై ఏళ్ళకెత్తు డెబ్బై ఏళ్ళకు తచ్చు ఒరవరి ఇంటికి నడిచి రాయి తప్పి దౌడ పనులు ఊసి దంతాలు తప్పి మోకాళ్ళు ముందడికి మోసేతులకు బాబా మనము కట్టెపట్టుకోని కట్టెపట్టుకోని కోవెండా ఓ వంగా ఓ వంగా రావంగా కాలు దారి బాబా అడ్డుబాడి పోతే సూచనోళ్ళు అంటారు అయ్యో పాపం పలాని రాజు మంచోడు ఉంటే అంటారు. కానీ ఎవరన్నా ఎత్తుకొని పోతారా, ఏదుకుంటారా, సాదుకుంటారా? అదే మన గర్భాన పుట్టినోడు ఒక కొడుకుంటే వాడు లంగైనా దొంగైనా ఎవరన్నా బిడ్డ మీ అవ్వ నాన్నగాడ పడిపోయిందంటే అవ్వ నాయనని గిదగద ఉరికొచ్చి మనల్ని ఎత్తుకొని పోయి ఏదుకొని సాదుకుంటాడమ్మా. బామ కొడుకు లేక బేన బామ ఓ బామ మన యొక్క గర్భాన నా భార్య ఒక్క బిడ్డ ఉన్నగాని ఓ బామ గొడ్డు పేరు దూరం అవునే నా భార్య కన్న పేరు దగ్గర ఓ బామ బామా. మరి అందుకే అంటారమ్మ సుతులకనేని ముందు గదుల కొరకు మీద కప్పిన గుడ్డ మేటి బేగరి పాలు పాతపడుంట సాకుల పాలు కొడుకులు పెట్టిన కొడు కాకుల గద్దల పాలు ఆడవిల్లలుంటే అవ్వా నాయన ఏడుచుకుంటా వస్తారన్నారు. సుతులంటే కన్న పిల్లల గదులంటే కాలుగుములని కష్టకాలం వచ్చుడన్నారయ్యా. కాలుగుములని కష్టకాలం వచ్చినాడు కన్న పిల్లలు కావాలి బామా. మరి వాళ్ళ మాత్రమనగా పిల్లలు పిల్లలని బాధపడతా ఉన్నావు, రంది పడతా ఉన్నావు, బామ్మ బాధపడితే వచ్చేదేమున్నది, రంది పడితే వచ్చేదేమున్నది. అటకామి పిల్లగరాదు మానవుని మనలో కట్టెకు మీ పిలాగుతే గడ్డ చానూరు పనిచేసి మానవునికి మన రోగం తాగుతే కోట్ల డబ్బున్నా కోట్లు వస్తున్నా గాని ఈ భూమి మీద మాత్రం మనకు అన్ని రోగాలకు మందున్నాయి కానీ మన అది రోగానికి మందు లేదు బామా. బామా బాధపడబోకు, రంది పడబోకమ్మా. మనము సాట్ల పడ్డనాడు ఆ భగవంతుడు మన లాట మందున కొడుకుల బిడ్డల సంతానం రాయలేదు కావచ్చు. అందుకే అన్నారే బ్రహ్మదేవుని ముందు చూపు వెనక రాత, తన కడుపులో పుట్టిన బిడ్డకే ముగ్గురి భర్తలను రాసుకున్నాడమ్మా. అందులో మనం ఎంతటి వాళ్ళమే బామా. బామా మరి అన్నభోజనం పెడితే అన్నభోజనం పెడితే కచ్చరి కాడికి వెళ్ళిపోతాను, బాధపడకమ్మా.
అరే అయ్యా నాదా ప్రాణనాదా రామ రామ నాదా ప్రాణనాదో రామ రామ దేవతూడా రామ రామ
అరే అరే రామ రామ రామ.
మరి అందుకే అగో కోటి వరాలు పోసిన కోటది ఏనాడు బిడ్డ కాదు, బతికే వరాలు పోసిన అల్లుడు ఏనాడు కొడుకు కావడన్నారయ్యో. పాలైనా పోలైనా రామరవరా అయ్యా తనసీనో వండాలే రామరవరా బిడ్డైనా గూనైనా రామరవరా ఇక తన గడపు వండవాలే రామరవరా తన సీత దానాలు వేయాలి, తన మీద అయ్యాల ముట్టాలన్నారే నాదా. మరి కట్టిందేమో బట్ట కావాలి, కాల విధవడ మురికి కావాలి, పరాయి పిల్లకు కావాలి పెడితే పైకి వస్తాడు బ్రహ్మణ చేటు అన్నాడు, పోతే అప్పుల చేటు అప్పులు అత్తేనో అప్పుల చేటు అన్నాడు. అది తాతలు చేసిన పాపం, తల్లి చేసిన పాపము, తాత ముదువ తాతలు చేసిన పాపం నాద మన పొట్ట పట్టుకొని పీడిస్తాను కావచ్చునా. అయ్యా పాపాలు దూరమాయి రామ రామ కావాలి రామ రామ అయ్యా కావాలి రామ రామో. అరే గడ్డమయ్యా నాగవల్లు గడ్డమయ్యా మూడేళ్ళ నాగబండి గడ్డమా.
అరే
రాజుల రాజు మాత్రం అనగా రాజు అదిగో అమలిక మహారాజు భార్య అన్న మాటలు శివనందు పెట్టిండయ్యా. అల్లనరల్లు నెరియాలో అల్లనరల్లు నెరియాలో ఏయ్ అల్లనరల్లు నెరియాలో అల్లనరల్లు నేరియాలా భార్య అన్న మాటలే నేరియాలా భార్య అన్న మటాలు నేరియాలో శివనందు పెట్టే నేరియాలా. రాజు మాత్రం అనగా భార్య అన్న మాటలు శివనందు పెట్టిండు. అప్పుడు ఆ తల్లి ఏమన్నది, నాదా మనం మూడేళ్ళ ఇరవై ఒక్క నాగబండి కట్టుకొని సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేయబోదామన్నదయ్యా. ఊరి అయ్యయ్యో నే బామరో, అయ్యయ్యో ఓ బామరా, ఓ బామా ఓ బాలమాని, పిల్లలు లేక భార్యో సురా ముప్పై మూడురా కోట్ల నేను దేవతూలా దేవతూలా పూజకు ఎల్లి పోదామన్నవమ్మా, ఎల్లి పోదామన్నవే బామ. ఇద్దరం భార్య భర్తలు మాత్రం నాగమల్లు కొట్టుకొని సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేయబోతే మనం ఇయ్యాలత్తమో తెలియదు, రేపత్తమో తెలియదు, ఎల్లుండత్తమో తెలియదు, వారం కడుతుందో తెలియదు బామ. వారం కాకపోయినా నెల కడుతుందో తెలియదు, ఏళ్ళు కడుతుందో తెలియదమ్మా. నేను ఊరు ఏలే రాజునా, ఊరేలే రాజునమ్మా, కచ్చిరి వదిలి పెట్టిమా బాబా వినవెంట నేను వస్తే, నీ వినవెంట నేనత్తే ఊళ్ళో ఉన్న ప్రజలోకులకు ఏ బాధ కలుగుతుందో, ఏ కష్టం ఎవరికి వస్తుందో తెలియదు.
నాదా
అగో జరిగింది ఎప్పుడు మానవుడు ఎవరైనా, జరగబోయేది ఎవరు చెప్పలేరు బామ. ఎవరికన్నా బాధ కలిగినాడు ఊళ్ళో ఉన్న ప్రజలోకులు అంటారు వీడేము రాదురా, వారి స్వార్థము కొరకై వెళ్ళిపోయింది గాని మన బాధలు చూడబాయ రాజనడుడని మాత్రమనగా బామా ఊళ్ళో ఉన్న ప్రజలు మన్ను ఎత్తి పోతారమ్మా బామా. అగో నా గర్భాన మాత్రం అనగా పిల్లలు లేకపోదామన్నవు బామో, నా తోడ పుట్టినోడు మాత్రమనగా అగో నాకొక్క అన్న ఉన్నా, నాకొక్క తమ్ముడున్నా, నా తమ్ముని దగ్గర పోయి ఓరి తమ్ముడా మీకు కడుపు వండింది నాకు కడుపు వండలేదు అన్నా, నీ బంధు వాంఛను నేను దేవతల పూజకు పోతానా, నేను వచ్చేదాకా నా రాజదేశంగా పాడమని నా అన్న కాళ్ళు మొక్కన బామ. అందుకే అంటారు అవ్వలారా, మానవునికి చేతుల పది కొత్తలు లేకున్న పాలుల దీవన్న కావాలన్నారమ్మా. బామా తోడా ఉంటే నొల్లుమా, నాకు అన్నదమ్ములు లేకబాయేగా, ఎవరు లేని వాణ్ణి మా ఇక నేనల్లా ఉన్న బామా, నా బతుకు బాడు వాడను మరి ఏమి రాతాలయనా బామా బాలమణి దేవి. ఎందుకంటే నీ వెనువెంట మాత్రం నేను వస్తే ఊళ్ళో ఉన్న ప్రజలకు బాధ కలిగినాడు, వీడేమో రాజు రావు అని స్వార్థం కూరకై మాత్రం అనగా అగో దేవతల పూజ కానీ వెళ్ళిపోయింది, ఇయ్యాలి కాదు రేపు కాదు ఏళ్ళు కడతానాయి అని ఊళ్ళో ఉన్న ప్రజలోకులు మాత్రం అనగా మన్నెత్తిపోతారు దుమ్మెత్తిపోతారు అప్పటికిప్పటికనరే. ఊరేలే రాజు ఉత్తముడు అయితే పాలుడు ప్రజలోకులు ముందు చెరులో నీళ్లు ఉంటే చేరుతాయి కొన్ని వేల కప్పలన్నారు.
అవును
బామా తాత ముత్తాతల నుంచి మాత్రం మనకు నేను పుణ్యం కొద్ది రాజ్యం వెళ్ళగాను ఒకనాడు పాపం కొద్ది రాజ్యం వెళ్ళలేదు.
అవును.
ధర్మమే నాలుగు బాధలు నడిపించిన కానీ ఎవరికి పాపం చేయలేదు. బామా ఇవాళ నీ వెనువెంట వస్తాను మాటలు వస్తే నేను రాను బామా.
అయ్యా నాదా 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 అయ్యా తిరగల్లా దేవతల పూజలకు రోజు రాత్రి మానవన్నా. అయ్యా నీకు నీ వారు కూడా లేకపోయినా, అయ్యా నీకు నీ వారు కూడా లేకపోయినా, అయ్యా నా తోడా పుట్టిందయ్యా తమ్ముడు నాదో, అయ్యా నాకొక్క తమ్ముడు నాదా నాదా, నా తమ్ముడు నింబోలు రాజు ప్రాణనాదా, నా తమ్ముడే నింబోలు రాజు ప్రాణనాదా, నా తమ్ముణ్ణి తీసుకొచ్చి ప్రాణనాదో అయ్యా నా తమ్ముడు కనుక నీ ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, గడ్డ గడపన ఏడు బిడ్డలు మూడు కమ్మల గురిసే అన్నం లేక నా తమ్ముడు అక్కడెందుకు బాధపడాలి, పిల్లలు లేక మనం ఇక్కడెందుకు బాధపడాలి నాదా.
చలో చలో బామా
అగో వెళ్ళిపోయి కనుక నీవు నా తమ్ముని తీసుకొచ్చి నువ్వు ఏలేటి రాజ్యమైనా ఏడా పెడతా, నేను గురుచుండే తులాభారం మీద నా మరదల శాంతిమైన దేవుని గురుచుండే పెడితేనే
బామా బాలమణిదేవి, నువ్వు ఎంత తెలివి కల్లదా నువ్వు అనుకున్నా, నువ్వు ఎంత మాట మాట్లాడినావు బామా, ఎంత పిచ్చిదానివి, ఎంత ఎడ్డిదానివే.
నాదా
అప్పటికిప్పటికన్నారు బామో, మానవుడు మాత్రం అనగలిగిపోయి అత్తగారింటికి పోరాదు, చెడిపోయి చెల్లింటికి పోరాదమ్మా, బతకలేదని బామ్మారింటికి పోరాదే బామో. బామా అత్తగారింటికి ముదగాలు వేనాడు కొత్త చుట్టమై మంచిగానే అరుచుకుంటారే. ఒక రోజు రెండు రోజులు ముదమతోని మూడు రోజులు గడిచినాడు బామా, మూడు రోజుల నాడు మురికి చుట్టమంటారే. వీడు ఇంకెందుకుంటానని వరి మనసులో కలుగుద్ది మీది కనుకున్న బామా బాలమణి దేవి, చెడిపోయి చెల్లింటికి పోరాదు, బతకలేదని బామ్మారింటికి పోరాదమ్మా. నేను ఆ బామ్మారిది ఇంటికైనా బాలమణి దేవి బామా నేనల్లా రాను బామా, నాయి బామో బామా బామో. పిల్లల కొరకైనా నా వెను వెంట రా నాదన్నవే, నేను వత్తగని బామా.
నాదా
నేను మీ తమ్మునింటికి వేయినాక బామ్మరిది నింబోలు రాజా, నేను కడుపు వండక కానమ్మ రాజ్యం పోతా, నాకు ధనం ఉన్నది, ఎండి బంగారం ఉన్నది గాని ఎడలేని దైవం ఉన్నది గాని నా గర్భాన పుట్టినోళ్ళు పిల్లలు లేరు. మేము దేవతల పూజ పోతనని వాణ్ణి బతిమిలాడి బమారితే వత్తేనేమో సంభ్రమనిపిత్తదే బామా. నేను రాను బతకలేక నా ఇంటికి వచ్చినవంటే బామ ఇక నేను బతకాలేనే బాలమణి దేవి. బామ ఏ గంగల్లన్నా కాదే బామ నీవో బామ, ఏ గంగల్లన్న ఇల్లు కట్టుకుంటా నా ప్రాణం తీసుకుంటా, బామ్మారితోని మాట పడి నేను బతకలేనమ్మా. నేను
అయ్యో నాదా నా ప్రాణ నాదా ప్రాణానాదో నాదా.
నాదా రానని ఒక మాట అంటే నేను భూమి మీద బతకాలా అన్నావు నాదా. ఒకవేళ కనుక నేను అక్కడ దాకా పోతా, మరి నేను పోయినాక కనుక నేను తమ్ముడా నింబోలు రాజా, నా రాజదేశం వేలుకోవాలి, నేను సురగల్ల దేవతల పూజలు పోతాను అంటే అక్క బావకు నా మీద ప్రేమేనాయే, మరి బావ ఎందుకు రాలేదంటే అక్కడ నేనేం మాట్లాడాలా నాదా?
అయ్యయ్యో ఏ పిల్లలు లొల్లి బామా బాలమణిదేవి, నేను రాను, అచ్చివాంతో మాట పడను.
లేదు నాదా, నువ్వు అక్కడ దాకా రా, నువ్వు అక్కడ దాకా వచ్చి నా తమ్ముడిని ఒక మాట అడగకు నాదా. నా తమ్ముని నేనే అడుక్కుంటా, నా తమ్ముడు రానన్నా కాదన్నా, మరి కాదన్నా కడపలో తల పెట్టి కాళ్ళు మొక్కేనా గాని నా మరదలను అగో నా తమ్ముని తీసుకొచ్చి మన రాజదేశం వేల పెడతా నాదా. మనం సురగల దేవతల పూజలు పోదామయ్యా.
మరి ఎన్నిసార్లు మాట్లాడినా తల్లి ఏమంటుంది, నువ్వేమో రానంటాను, కచేరు కాపాడుకుంటానంటాను, నా వెనువెంట వచ్చే వాళ్ళు ఎవరు కావాలి, మరి మా తమ్ములను తీసుకొచ్చి రాజ్యం వేల పెడదాము అన్నది.
నాదా
ఎన్నిసార్లు చెప్పినా ఇంట్లోవే, అప్పటికి ఇప్పటికంటారు బామ్మ చెప్పంగా విన్ను చెడంగా చూడాలి. విన్నావా? సరే వెళ్ళిపోదాం బొమ్మనిద్దరు భార్య భర్తలైనా.
మరి ఆనాడు చూడు అగో భరత రానన్న కాదన్న భరతను మాత్రం అనగా అంకించి బొంకించి అలా నేర్పి నేర్పి రాయసుని భరతను లక్కుల కనుక తీసుకొని అగో అమ్మగారితో బలపడుతుంది నావో. ఇప్పుడు ఈయన నా మొగడన్నట్టు అగో అట్లా గిట్ల ఉండాలి మన జంట.
ఇవ నా పెళ్ళం అన్నట్టవా?
వాడు ఉంచుకోడు, అస్సలే ఉంచుకోడు వాడు. వెంటనే చేసులే.
ఎక్కడ పోదాం అయ్యా?
పోదాం పైగా మీ అవగారింటికి పోదాం అంటున్నావుగా.
పోయి ఏం చేద్దాం?
ఇప్పుడు మీ తమ్ముని చేతిలో పెడదాం మరి రాజ్యం తీసుకొస్తున్నాడు కాదు మీ తమ్ముని.
అయ్యో కాదే, తీసుకెళ్తానండి కదా తమ్ముడిని. ఇక
గానాడు కనుక భర్తలు తీసుకొని అడవిల్లా బాల కనుకనే బాలమణిదేవి అరల తితర బల తిరుడా నేరలో నలో నేరలా గిరియరు బ్రహ్మదేవా నేరలో రాఘవా. అమ్మ తిరుమల నేరలో నలో నేరలా గిరియరు బ్రహ్మదేవా నేరలో రాఘవా.
ఏయ్ ఏయ్
వాళ్ళ భార్య భరతలో నేరలో అంగలో నేరలా వరవత ఉన్నారమ్మా నేరలా రాఘవా. భార్య భరతలు నేరలో అంగలో నేరలా వాళ్ళ వద్ద ఉన్నారమ్మా నేరలా రాఘవా. వాడాలెల్లనా నేరలో అంగలో నేరలా వారు మేడల దాటిల్లు నేరలా రాఘవా. గడి గోడాలెల్లనా నేరలో అంగలో నేరలా గమ గురుసుల దాటిల్లు నేరలా రాఘవా. యావేడత్తరు నేరలో అంగలో నేరలా రెండు యావేడత్తరు నేరలా ఓ యావేళత్తరు నేరలోంగలో నేరలారు యావేళత్తరు నేరలా రాఘవా. అవగారు నేరలోంగలో నేరలా నింబల నగరము నేరలా రాఘవా. అబ్బబ్బా ఆ తల్లి వద్దన కనుక ఏమి ఇవాళ ననగల నా తల్లి అనగల నా తండ్రి ఉన్న గాని నా బిడ్డకు డబ్బు ఉన్నది, ధనం ఉన్నది, బంగ్లాలు భవంతులు ఉన్నాయి. అమ్మంటే విలువ ఆడపిల్లలు లేరు, బాబంటే విలువ మోసింది బాలలు లేరు అని ఎదురు కసి ఏటిదో గుడ్డిదో నావనాకుంటి ఓ బిడ్డ రమ్మని కాళ్ళకు నీళ్ళిచ్చి కట్ట సుఖం అడిగి అవ్వ ఉన్నదా? తనకున్న కన్న తండ్రి మగవాడైనా నా బిడ్డ వద్దలోని గుడ్లల్ల నీళ్ళు గుడ్లల్ల కుక్కుకుంటా ఓ బిడ్డ ఇప్పుడే అత్తామని మందరిచ్చి మాట్లాడే తండ్రి లేకపాయే. అది కటకడప ఉన్నది ఆ గుడిసె ముందుకు నేరలోంగలో నేరలా వలవత ఉన్నారమ్మా నేరలా రాఘవా.
అరెరెరెరెరె ఆనాడు మాత్రం అనగా అగో నింబూరు మహారాజు మాత్రం గుడిసే కన్నా అవలారా కట్టగడపడ ఉన్నది కమ్మల గుడిసే. అగో నింబూరు మహారాజు ఎలాంటి.